Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe dal rice లేదా పప్పన్నం. మార్నింగ్ హడావుడిగా బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు కర్రీ రైస్ కాకుండా ఇలా కాస్త పెసరపప్పుతో దాల్ రైస్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. కర్రీతో పని లేకుండా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకునే ఈ దాల్ రైస్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా హాఫ్ కప్పు వరకు పెసరపప్పును తీసుకొని పెసరపప్పు మునిగేంత వరకు వాటర్ని పోసి ఒకసారి శుభ్రంగా కడగండి. ఇలా కడిగిన పెసరపప్పులోనికి పెసరపప్పు మునిగేంత వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి పెసరపప్పు పూర్తిగా నానేంత వరకు, అంటే నిమిషాలలో చెప్పాలంటే ఇరవై నిమిషాల వరకు పక్కన పెట్టండి. బియ్యాన్ని నానబెట్టడం కోసం మరొక బౌల్ని తీసుకొని అందులో రెండు గ్లాసుల రైస్ని వేయండి. రైస్ని గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. నేను నార్మల్ రైస్ని తీసుకున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్నైనా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న రైస్ని రెండుసార్లు శుభ్రంగా కడిగి వాటర్ వంపేసిన తర్వాత మళ్ళీ రైస్ మునిగేంత వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి ఇరవై నిమిషాల వరకు పక్కన పెట్టండి. పెసరపప్పు చక్కగా నానిన తర్వాత రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి బౌల్ను పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే నాలుగు లవంగా, రెండు స్టార్ పువ్వులు, కొద్దిగా దాల్చిన చెక్క, హాఫ్ టీ స్పూన్ షాజీరా, మూడు కచ్చాపచ్చాగా దంచిన ఇలాచి, రెండు తుంపిన బగారా ఆకు. మసాలాలు వేసిన తర్వాత పొడవుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవుగా కట్ చేసిన ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి తరుగు, పెద్ద ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఒక టమాటా తరుగు, ఒక మీడియం సైజ్ ఆలూని తీసుకొని ఆలూపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేసి పొడవు ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే మూడు రెమ్మల కరివేపాకు, ఒక కప్పు వరకు పుదీనా, ఒక కప్పు వరకు కొత్తిమీరను వేసి ఆనియన్ కాస్త ఫ్రై అయ్యేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి. దాల్ రైస్లోనికి ఆనియన్స్ను ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి బౌల్పై మూతను పెట్టి రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఆనియన్స్ చక్కగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలాను వేసి పోపు మసాలాలు కలిసేలా బాగా కలపండి. మసాలాలు చక్కగా కలిసిన తర్వాత మరొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. మసాలాలు చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే నానబెట్టిన పెసరపప్పులోని ఎక్స్ట్రా వాటర్ మొత్తాన్ని తీసేసి పప్పును మాత్రమే పోపులోకి వేసుకొని పోపు కలిసేలా ఒకసారి బాగా కలపండి. పెసరపప్పు పోపు చక్కగా కలిసిన తర్వాత మీరు ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నారో ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ చొప్పున యాడ్ చేసుకోండి. మనం ఎక్స్ట్రాగా పెసరపప్పుని హాఫ్ కప్పు వరకు వేసుకున్నాం గనక రైస్కు వేసే వాటర్ కాకుండా మరొక గ్లాస్ పప్పు కోసం ఎక్స్ట్రాగా వేసుకోండి. వాటర్ పోసిన తర్వాత రుచికి తగినంత ఉప్పును వేసి బౌల్పై మూతను పెట్టి వాటర్ని మసలనివ్వండి.
వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు.
ముందుగానే నానబెట్టిన బియ్యంలోని ఎక్స్ట్రా వాటర్ మొత్తాన్ని తీసేసి వాటర్లో యాడ్ చేసుకోండి. రైస్ని వేసిన తర్వాత రైస్ వాటర్ కలిసేలా ఒకసారి బాగా కలిపి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి బౌల్పై మూతను పెట్టి రైస్ కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించండి. రైస్ కాస్త దగ్గర పడిన తర్వాత బౌల్పై మూతను తీసి ఒకసారి బాగా కలిపి సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి బౌల్పై మూతను పెట్టి మరొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే దాల్ రైస్ను ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూశారు కదా. ఈ రైస్ను మార్నింగ్ ఎటువంటి హడావుడి లేకుండా లంచ్ బాక్స్లోకి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ దాల్ రైస్ మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.